Neethi Kathalu TV.
పిసినారి ఇంటికి చుట్టాలు. అది సుబ్బంపురం అనే ఒక పల్లెటూరు. ఆ ఊరి చివర ఓ పెద్ద చింత చెట్టు పక్కన గోడలు వెలిసిపోయిన పాతకాలపు ఇల్లొకటుంది. అది రాజయ్య సంతమ్మ దంపతుల ఇల్లు. ఊరిలో అందరికంటే ఎక్కువ ధాన్యం పండించేది రాజయ్యే. అయినా ఆ ఇంట్లో దీపం పెట్టాలంటే సంతమ్మ గిజగిజలాడుతోంది. రాజయ్య దగ్గర డబ్బుకు లోటు లేదు, కాని మనసుకు లోటుంది. అతనొక పేరు మోసిన పిసినారి. అతని భార్య సంతమ్మ భర్తకు తగ్గ భార్య. ఇద్దరూ రూపాయి రూపాయి కూడబెట్టి గాదెల కింద పాత కుండల్లో పాతి పెట్టడమే కాని కడుపు నిండా తిన్నదే లేదు, కట్టుకున్నదే లేదు. వారి జీవితం అలా సాగుతూ ఉండగా ఒకరోజు వారి ప్రశాంతమైన పిసినారితనానికి భంగం వాటిల్లింది. సాయంత్రం వేళ సంతమ్మ ఇంట్లో దీపం వెలిగించాలా వద్దా అని లెక్కలేసుకుంటుంది. ఏమండి, చీకటి పడుతోంది, ఆ చిమ్నీ బుడ్డి వెలిగించమంటారా?
అప్పుడే ఏమొచ్చిందే చీకటి? ఇంకా కోళ్ళు కూడా గూటికి చేరలేదు. ఆకాశంలో చుక్కలు పొడిచేదాకా దీపంతో పనే ఉంది, నూనె దండగా.
నిన్న రాత్రి మీరు చీకట్లోనే అన్నం తింటూ మెతుకులు కింద పారేసుకున్నారు. అవి చీమలు పట్టి.
ఆపు, ఒక్క మెతుకు కూడా కింద పడలేదు. నువ్వు వడ్డించిన కాసిని మెతుకుల్లో నుంచి కింద పడ్డానికే ఉంది. నువ్వు పొయ్యి దగ్గరే కూర్చో, ఆ వెలుతురు చాలు.
నా కర్మ. ఓ శాంతమ్మ, శాంతమ్మ, ఇంట్లోనే ఉన్నావా? సంతమ్మ అయిష్టంగా బయటకొస్తూ, ఏంటే లచ్చవ్వా అలా అరుస్తున్నావు? ఏమైనా కొంపలు మునిగాయా? కొంపలు మునిగిందో లేదో తెలియదు కానీ మీ ఇంటికి చుట్టాలొస్తున్నారు. పట్నం నుండి మీ తమ్ముడు శివయ్య, ఆయన భార్య పార్వతి గారు బండి కట్టించుకుని బయలుదేరారట. ఎందాక సంతలో కలిసిన సుబ్బిశెట్టి చెప్పినాడులే, రేపు పొద్దున కల్లా మీ వాకిట్లో ఉంటారట. ఆ మాట వినగానే సంతమ్మ, రాజయ్య ఇద్దరి ముఖాలు పాలిపోయాయి. రాజయ్య చేతిలోని లెక్కల పుస్తకం జారి కింద పడింది.
ఏమన్నావే? చుట్టాలా? మా ఇంటికా?
అయ్యో లచ్చవ్వ, నిజంగానేనా? వాళ్ళెందుకు వస్తున్నారు? ఇప్పుడు పంటల సమయం కాదు, పండుగ కాదు. నాకేం తెలిసే, చుట్టాలు రావడానికి కూడా సమయం సందర్భం కావాలా ఏంటి? మీ తమ్ముడు ఐదేళ్ల తర్వాత వస్తున్నాడు, బాగా చూసుకో. సరేలే, నేను వంట చేసుకోవాలి, వెళ్తున్నా అని నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది. లచ్చవ్వ వెళ్ళగానే రాజయ్య సంతమ్మ తలుపులు దబీమని వేసుకుని లోపలికి పరిగెత్తారు.
సర్వనాశనం. ఎన్నావా సంతమ్మా, నీ తమ్ముడొస్తున్నాడంట. ఆడొక్కడే రావటం లేదు, ఆ తిండిబోతు పెళ్ళాన్ని కూడా ఎంటేసుకొస్తున్నాడు.
నా తమ్ముడే తిండిపోతు కాదండి, కానీ పార్వతి. అవును, దానికి అన్ని రుచులు కావాలి, పట్నం అలవాట్లు. ఇప్పుడు మనం ఏం చేద్దాం?
ఏం చేద్దామా? వాళ్ళు రేపొస్తారు. కనీసం రెండు రోజులు ఉండకుండా బోరు. అంటే నాలుగు పూటలు తిండి, పొద్దున్నే పలహారం, మధ్యాహ్నం కూరలు, రాత్రికి పాయసం. అయ్యో నా డబ్బు, నా ధాన్యం.
మనం దాచుకున్న కొత్త బియ్యం బస్తా వాసన చూశారంటే ఇక మనల్ని వదలరు. రాజయ్య ఆలోచిస్తూ,
కాదు, అలా జరగటానికి వీల్లేదు. మనం ఓ నాటకం ఆడాలి.
నాటకమా? ఏ నాటకం?
మనం చాలా పేదవాళ్ళం అయిపోయినట్టు నటించాలి. ఈ ఏడాది పంట మొత్తం ఎలకలు తిన్నాయని చెప్పాలి. ఇంట్లో ఒక్క గింజ కూడా లేదని చెప్పాలి.
అద్భుతంగా చెప్పారండి. అవును, నేను కూడా వాళ్ళు రాగానే కడుపు నొప్పి వచ్చినట్టు మంచం ఎక్కుతాను. వంట చేయడానికి కూడా ఓపిక లేదని చెప్తాను.
భలే చెప్పావే. అది కాదు, అసలు ఉపాయం ఇదిగో. మన పెరట్లో ఉన్న కొత్త బియ్యం బస్తాలన్నీ తీసి గాది కింద పాతి పెడదాం. మంచి దుప్పట్లు చాపలు అన్నీ తీసి అటక మీద పడేద్దాం.
మరి వాళ్ళకేం పెడదాం?
పొద్దున్నే నేను పొలం నుండి వస్తా. పాత మక్కిపోయిన జొన్నలుంటాయిగా, అవి కాసి తెస్తాను. అవే నీరసంగా గంజిగాచిపోద్దాం. ఇది తప్ప మా ఇంట్లో ఏమీ లేదు బావా, మమ్మల్ని క్షమించు అని కాళ్ళ మీద పడదాం.
ఆ గంజి వాసన చూసి, ఆ చిల్లులు పడ్డ చేప చూసి వాళ్లే సాయంత్రానికి బండి కట్టించుకుని పారిపోతారు. అద్భుతం. పదండి, ఇప్పుడే ఆ బియ్యం బస్తాలు కదిలిద్దాం. ఇక మరుసటి రోజు ఉదయం శివయ్య, పార్వతి ఎడ్ల బండిలో నుండి దిగారు. ఇద్దరి ముఖాల్లోనూ ఆనందం. వాళ్లు దిగగానే రాజయ్య నీరసంగా అరుగు మీద నుండి లేచి దగ్గుతూ నడుం పట్టుకుని వచ్చాడు.
బావగారు బావున్నారా? ఎన్ని రోజులైందో మిమ్మల్ని చూసి. రా బావా రా. ఏం బావుండటంలే, అంతా దేవుడి దయ.
పార్వతి ఇంట్లోకి అడుగు పెడుతూ, సంతమ్మా ఎక్కడున్నావు? ఇల్లంతా చీకటిగా పీచుపీచుగా ఉండడం చూసి ఆశ్చర్యపోయింది. సంతమ్మ గదిలో నుండి మూలుగుతూ, ఎక్కడున్నానే పార్వతి, ఇక్కడే మంచం మీద పడి ఉన్నాను. రాత్రంతా కడుపు నొప్పితో ప్రాణం పోయింది. పార్వతి కంగారుగా దగ్గరికెళ్ళి, అయ్యో ముఖం పీకిపోయిందే, వైద్యుణ్ణి పిలవలేదా? సంతమ్మ బలహీనంగా నటిస్తూ, వైద్యుడా, వాడికిచ్చేందుకు చిల్లిగవ్వ కూడా లేవు. ఈ ఏడాది పంటంతా పోయింది. తినడానికి తిండి లేక కడుపులో పేగులు మెలిపెడుతున్నాయి. అదే కడుపు నొప్పిగా వస్తోంది. రాజయ్య కన్నీళ్లు నటిస్తూ,
అవును బావా, మా కర్మ ఇలా తగలబడింది. మీరొచ్చేసరికి కనీసం మంచి నీళ్ళివ్వడానికి కూడా మా ఇంట్లో ఏమీ లేదు. అయ్యో, ఎంత కష్టం వచ్చింది. బావగారు, అక్క, మీరు దిగులు పడకండి. మేమొచ్చింది మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి కాదు. ఇదిగో పట్నం నుండి మీకోసం కాస్త పళ్ళు పలహారాలు తెచ్చాం.
రాజయ్య వాటిని చూసి మనసులో తిట్టుకుంటూ,
ఇవి కాదురా, డబ్బులు కావాలి. అయ్యో, ఇవన్నీ ఎందుకు బావా మాకు? ముందు అక్క సంగతి చూడాలి. పార్వతి, నువ్వు అక్క దగ్గరే ఉండు. బావగారు మీరు రండి, మనం కాస్త ఊరి వైద్యుని కలిసొద్దాం. వైద్యుడా? వద్దు బావా, నా దగ్గర డబ్బులు లేవు. డబ్బుల సంగతి నేను చూసుకుంటాను, మీరు నడవండి.
రాజయ్యకు ఏం చెయ్యాలో పాలుపోలేదు. అయిష్టంగానే శివయ్యతో బయటకు నడిచాడు. శివయ్య రాజయ్య వెళ్ళగానే సంతమ్మ మెల్లగా మంచం దిగింది. అమ్మయ్యా, ఇప్పుడు వీళ్లకు ఏదో ఒకటి వండి పెట్టాలి కదా. అయ్యో, నీకు కడుపు నొప్పి కదా, నువ్వు లేవకు, నేనే వండుతాను. బియ్యం ఎక్కడున్నాయో చెప్పు.
బియ్యవా? అయ్యో చెప్పనే లేదు కదూ, ఇంట్లో ఒక్క మెతుకు కూడా లేవు వదినా. ఆ మూల కుండలో నిన్నటి ముక్కిపోయిన జొన్న గంజి ఉంది, దాన్ని వేడి చేసి తాగుదాం. పార్వతి ఆ కుండ వాసన చూసి, ఇదేనా వదిన మీరు తినేది? ఇది ఇది పశువులు కూడా తాగవే. మా బతుకులు ఇంతేనే వదిన, నీరసం వస్తోంది, నేను మళ్ళీ పడుకుంటాను. పార్వతికి ఏం చెయ్యాలో అర్థం కాలేదు. ఇంతలో శివయ్య, రాజయ్య తిరిగొచ్చారు.
వైద్యుడు మందిచ్చలేక తగ్గిపోతుంది, కానీ ఆయన ఒకటి చెప్పారు, నీరసం వల్లొచ్చిందంట, మంచి బలమైన ఆహారం తినాలంట.
రాజయ్య వెంటనే,
బలమైన ఆహారమా? అయ్యో, గంజికే గతి లేదంటే. అందుకే బావా నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. నిర్ణయమా? ఏ ఏం నిర్ణయం? నా బావ ఇలా కష్టాల్లో ఉంటే నేను చూస్తూ ఊరుకోలేను. నేను పట్నం నుంచి తెచ్చిన డబ్బుంది, సంతకు వెళ్ళి కావలసిన బియ్యం, పప్పు, కూరగాయలు అన్నీ నేనే కొండేస్తాను. నువ్వా? నువ్వు కొంటావా? అవును, అంతేకాదు మీ పంటలు మళ్ళీ పండేదాకా, అంటే కనీసం ఒక ఆరు నెలల పాటు మేమిక్కడే ఉండి మిమ్మల్ని కంటికి రెప్పలా చూసుకుంటాం.
ఆ మాట వినగానే రాజయ్య, సంతమ్మ ఇద్దరికీ గుండె ఆగినంత పనైంది. శివయ్య, పార్వతి బయటికి వెళ్ళ రాజయ్య, సంతమ్మ గదిలోకి పరిగెత్తారు. విన్నారా? ఆరు నెలలట, ఆరు నెలలు మన ఇంట్లోనే ఉంటారట. రాజయ్య గదిలో అటూ ఇటూ తిరుగుతూ,
ఆరు నెలలు కాదు, ఆరు రోజులు కూడా వాళ్ళని నేను భరించలేను. వీళ్ళు మనల్ని ముంచేయడానికే వచ్చారు. ఆ శివయ్యగాడు నా ఆస్తి మీద కన్నేశాడు.
ఇప్పుడేం చేద్దాం? వాళ్ళు సర్దకపోతే మన పరువు పోతుంది. రాజయ్య ఇంట్లో గింజలు లేవని వాళ్ళ బావ మరిది కొంటున్నాడు అని ఊరంతా డప్పు కొడతారు.
అంతేకాదు, ఆడు మన ఇంట్లో ఆరు నెలలుంటే మనం దాచిన డబ్బంతా వాడి కంటపడుద్ది. వాడు మనల్ని దోచుకు తింటాడు.
అయ్యో, నా కడుపు నొప్పి నాటకం కూడా బెడిసి కొట్టిందే.
లేదు, ఇంకొక దారుంది. వాళ్ళు మనకంటే పేదవాళ్ళని మనం అనుకున్నాం, కానీ వాళ్ళు మనకంటే గొప్పవాళ్ళలా ప్రవర్తిస్తున్నారు. మనం వాళ్ళకంటే గొప్పవాళ్ళమని నిరూపించాలి. వాళ్ళ సహాయం మనకు అవసరం లేదని చెప్పాలి.
అంటే
అంటే మనం పేదవాళ్ళం కాదని నిరూపించాలి. పరిగెత్తు. గాది కింద పాతిపెట్టిన కొత్త బియ్యం బస్తా బయటిది, అటక మీదున్న కొత్త దుప్పట్లు కిందకు దించు, పెరట్లో ఉన్న కూరగాయలు కోసుకురా.
అద్భుతం! వాళ్ళ డబ్బు మనకు అక్కర్లేదని మనమే వాళ్లకు విందు భోజనం పెడదాం. అప్పుడే వాళ్లే సిగ్గుపడి మీరు బాగానే ఉన్నారని రేపే బండి కడతారు.
అవును, నా డబ్బు నేను ఖర్చు పెడతాను, కానీ ఆరు నెలలు వాళ్ళని పోషించడం కంటే ఒక్కరోజు విందుచ్చి పంపించేయడం లాభం. పద త్వరగా.
శివయ్య, పార్వతి సంత నుండి తిరిగొచ్చేసరికి ఇల్లు మొత్తం మారిపోయింది. చీకటిగా ఉన్న ఇల్లు ఇప్పుడు మూడు దీపాలతో వెలిగిపోతోంది. పీచు చాపల స్థానంలో కొత్త చాపలున్నాయి. వంటగది నుండి గుమగుమలాడే వాసనలు వస్తున్నాయి.
రా బావా రా, అప్పుడే వచ్చేశారా? ఏంటి బావా ఇది ఇల్లంతా?
సంతమ్మ కొత్త చీర కట్టుకుని, ఏం లేదులే వదినా, నా కడుపు నొప్పి తగ్గిపోయింది. మీరొచ్చారని తెలిసి ఆనందంతో లేచి కూర్చున్నాను. ఇదిగో మీకోసమే వేడివేడిగా పులగం గారెలు చేశాను. పార్వతి నమ్మలేనట్టు, వదినా నువ్వా ఇదంతా చేసింది? మరి పొద్దున గింజలు లేవన్నావు?
అదా, అది మా బావమరిదితో నా పరిహాసం. నా ఇంట్లో గింజలు లేకపోవడం ఏంటి? ఆ గాదె నిండా నా ఆస్తుంది. మేం కొంచెం పొదుపుగా ఉంటాం అంతే.
అవునదినా, మాకెవరి దయా అక్కర్లేదు. మా కాళ్ళ మీద మేము నిలబడగలం. శివయ్య పార్వతి ఒకరినొకరు చూసుకుని నవ్వుకున్నారు.
ఓహో అలాగా, అంటే మీకు మా సాయం అక్కర్లేదనమాట. ఆరు నెలలు ఇక్కడ ఉండాలన్న నా ఆలోచన మీకు నచ్చలేదా బావా? అయ్యో అదేం లేదు బావా, నువ్వు ఆరు నెలలు కాదు ఆరేళ్ళు ఉండొచ్చు. కానీ నీకు పట్నంలో పనులుంటాయిగా, అందుకే.
అంటే మేము రేపే వెళ్ళిపోవాలంటారా వదినా? అదా.
సరేలే బావా, మీ నాటకం ఇంకా ఆపండి. మీ గాదె కింద దాచిన బియ్యం, మీ అటక మీద దాచిన దుప్పట్లు అన్నీ మాకు తెలుసు.
రాజయ్య సంతమ్మ నిశ్చేష్టులయ్యారు. వదినా, మమ్మల్ని చూసి మీరు పేదవాళ్ళలా నటించాల్సిన అవసరమే లేదు. మేమొచ్చింది మీ ఆస్తిని పంచుకోవడానికి కాదు, మీ ప్రేమను పంచుకోవడానికి.
అవును బావా, నువ్వు రూపాయి రూపాయి కూడబెట్టావు, సంతోషం. కానీ ఆ డబ్బుని అనుభవించకుండా ఆ డబ్బు నీ దగ్గరున్నా చచ్చినట్టే లెక్క. బావా, నన్ను నన్ను క్షమించు.
నాది కూడా తప్పే. నా భర్తకు బుద్ధి చెప్పాల్సింది పోయి నేనే వంత పాడాను.
అయ్యో, క్షమించడానికే ఉంది. ఇప్పుడు తెలుసుకున్నారు కదా, డబ్బనేది మన అవసరాలకు, నలుగురికి సహాయం చేయటానికి, అంతేకాని దాన్ని పాతిపెట్టి మనం పస్తులుండటానికి కాదు.
ఇప్పుడు చూడండి ఇల్లెంత కలకలలాడుతుందో.
నిజం చెప్పావు బావా, మీరే నా కళ్ళు తెరిపించారు. సంతమ్మా, ఆ గార్లి తీసుకురా. ఈరోజు నా చుట్టాలకి నేను దొరలాగా భోజనం పెడతాను.
ఈ కథలోని నీతేంటంటే, సంపాదించిన ధనం బంధువులతో ఆత్మీయులతో పంచుకున్నప్పుడే దానికి నిజమైన విలువ. పిసినారితనంతో కూడబెట్టిన ఆస్తి మనసు ప్రశాంతతను ఇవ్వదు సరికదా, ఉన్న సంబంధాలను కూడా దూరం చేస్తుంది. అది రామాపురం అనే ఒక చిన్న పల్లెటూరు. ఆ ఏడాది వానాకాలం ఊరి మీద పగబట్టినట్టుగా ఉంది. ఆషాఢం మొదలైనప్పటి నుండి కుండపోత వర్షం. వాగులు వంకలు పొంగిపొర్లాయి. పాత మట్టి ఇళ్ల గోడలు నాని పెచ్చులూడి పడిపోతున్నాయి. చక్రవర్తి, అతని భార్య శాంభవి తమ పాతకాలపు ఇంట్లో కూర్చొని బయట ఎడతెరిపి లేకుండా పడుతున్న వానను, లోపల పైకప్పు నుండి అక్కడక్కడ కారుతున్న నీటి చుక్కలను చూస్తూ దిగులుగా ఉన్నారు. ఆ ఇంట్లో నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ కప్పు కింద పెట్టిన ఇత్తడి గిన్నెలో టిప్పు టిప్పుమని వాన నీరు పడుతున్న శబ్దం మాత్రమే వినిపిస్తుంది.
శాంభవి గిన్నెలో పడుతున్న చుక్కల వైపు చూస్తూ, ఏవండి, ఈ వాన తగ్గేలా లేదే, పైకప్పు మొత్తం నానిపోయింది. ఆ మూల చూసారా, గోడ కూడా చెమ్మగిల్లింది. చక్రవర్తి బయటకు చూస్తూ నిట్టూర్చి,
నేను చూస్తూనే ఉన్నానే శాంభవి, ఈ వాన కాదు మన కర్మ కారుతుంది. పొలంలో వేసిన విత్తనమంతా నీటిపాలైంది. చేతిలో ఉన్న నాలుగు డబ్బులు ఆ విత్తనాలకి పోయినాయి. ఇప్పుడు ఇల్లు కూలితే మనం రోడ్డున పడ్డమే.
అలా అనకండి, ఆ దేవుడు మనల్ని అంత నిర్దాక్షిణ్యంగా వదిలేయడ్లే. కాస్త ఓపిక పట్టాలి. నేను వెళ్ళి ఆ మూల మరో గిన్నె పెడతాను, లేదంటే నేలంతా చెత్త చెత్తగా అయిపోతుంది.
పెట్టు, ఇంకెన్ని గిన్నెలు పెడతావో పెట్టు. మన ఇల్లా లేక నీళ్ల కొండలో అర్థం కావటం లేదు. ఉన్న నాలుగు గింజలు కూడా ఈ చెమ్మకు బూజు పట్టిపోతున్నాయి. రేపటి నుంచి గంజి కాచుకోవడానికి కూడా ఏమీ ఉండదు.
శాంభవి భర్తను ఓదారుస్తూ, ఎందుకండి అంత దిగులు పడతారు? ఆ పొరుగింటి లచ్చవ్వ వల్ల ఇంటి పైకప్పు సగం లేచిపోయిందట. మన ఇల్లు ఇంకా నయం, కనీసం తల దాచుకోవడానికి ఓ నీడైనా ఉంది.
ఆ నీడ కూడా ఎంతసేపో. ఆ పడమటి గోడ చూడు, ఎప్పుడైనా కూలిపోయేలాగుంది. ఈ వర్షానికి బయటికెళ్ళి నాలుగు కర్రలు తెచ్చి ఆసరా పెడదామన్నా వీలు కావట్లా.
సరిగ్గా ఆ సమయంలో వాకిలి ముందు ఒక ఎడ్ల బండొచ్చి ఆగిన చప్పుడు వినిపించింది. చక్రవర్తి, శాంభవి ఇద్దరూ ఆశ్చర్యంగా ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు.
ఈ దరిద్రపు వానలో ఈ బురదలో ఎవరొచ్చి చచ్చారో.
అయ్యో, ఎవరో ఆపదలో ఉన్నారేమో చూడండి. ఇద్దరు తలుపు తీసి బయటకు చూశారు. బండిలో నుండి ఇద్దరు మనుషులు పూర్తిగా తడిసి ముద్దై గజగజ వణుకుతూ కిందకి దిగారు. వాళ్ళని చూడగానే శాంభవి ముఖం వెలిగిపోయింది. చక్రవర్తి ముఖం ముడుచుకుపోయింది. శాంభవి ఆశ్చర్యంగా ఆనందంగా, వదినా, అన్నయ్య, మీరా ఈ వానలో ఈ సమయంలో? పార్వతి వణుకుతూనే, అవునే శాంభవి, మేమే. పట్నం నుండి బయలుదేరినప్పుడు చుక్క వాన లేదు. సగం దారిలో ఈ దయ్యాల వాన పట్టుకుంది. బండివాడు ముందుకు పోనని మొరాయించాడు. ఈ ఊరు దాటితే కాని మా ఊరు పోలేము. ఏం చెయ్యాలో పాలుపోక. సుబ్బారాయుడు బండివాడికి డబ్బులిస్తూ,
ఇక్కడ మీరున్నారని గుర్తొచ్చి తలదాచుకోవడానికి వచ్చాం బావా, ఏమీ అనుకోకు.
చక్రవర్తి పైకి నవ్వు తెచ్చుకుంటూ,
అయ్యో, అనుకోవడానికి ఏముందిలే బావా, రండి లోపలికి రండి, అసలే మొత్తం తడిసిపోయారు.
ఇద్దరూ లోపలికొస్తారు. ఇంట్లో అక్కడక్కడ కారుతున్న నీటిని, గోడల చెమ్మను చూసి పార్వతి మొహమొహాలు చూసుకుంటారు. శాంభవి కంగారుగా, ఇల్లు కొంచెం పాతదదినా, ఈ వానకు ఇలా కారుతోంది. మీరు ఆ మూలగా కూర్చోండి, నేను పొయ్యి వెలిగించి కాస్త వేడి నీళ్లు పెడతాను. ఇదిగోండి నా పాత చీర, తల తుడుచుకోండి. ఏమండి, మీరు మీ పంచొకటి అన్నయ్య గారికి ఇవ్వండి. చక్రవర్తి అయిష్టంగానే,
ఆ అలాగే, ఆ పెట్టెలో ఉంది చూడు.
పార్వతి చుట్టూ చూస్తూ, ఇల్లేంటి శాంభవి ఇలా ఉంది? పట్నంలో మేడలు కూడా ఈ వానకు తట్టుకుంటున్నాయి. మీ పల్లెటూరి ఇల్లు మరీ ఇంత బలహీనంగా ఉన్నాయేంటి? చక్రవర్తి మనసులో కోపంగా,
ఆహా, వచ్చిందానివి నోరు మూసుకుని కూర్చోక మా ఇంటి గురించే వంకలు పెడుతుందా?
పైకి మాత్రం,
పాతిల్లు బావా మరదలా.
మట్టి గోడలు కదా, వానదెబ్బకి నానిపోతాయి. మీ పట్నం ఇళ్ళలా గచ్చిలు గావు. ఏదో ఒకట్లే పార్వతి, తలదోచుకోవడానికి నీడ దొరికినందుకు సంతోషించు. ధన్యవాదాలు బావా. ఈ రాత్రికి ఇక్కడ ఉండనిస్తే రేపొద్దున్నే వాన తగ్గగానే వెళ్ళిపోతాం.
అయ్యో, ఇందులో ధన్యవాదాలెందుకు, మీరు మా చుట్టాలు, ఉండండి. వంటగదిలోకి వెళ్తూ, ఈ వానలో వేడివేడిగా కాస్త గంజి కాస్తాను, తాగితే ఒంటికి వెచ్చగా ఉంటుంది. పార్వతి ముఖం చిట్లిస్తూ, గంజా? అయ్యో, నాకు పట్నంలో వేడివేడి పాలు తాగే అలవాటు. ఇక్కడ కాస్త బెల్లం వేసిన పాలు దొరకవా శాంభవి? శాంభవి నిట్టూరిచి, ఈ వానకు పాలు పితికే వీలు లేకపోయింది వదినా. ఉన్న పాలు కాస్త పొద్దున్నే తోడు పెట్టాను, గంజే ఉంది, కాస్త సర్దుకో. చక్రవర్తి పక్కకు పిలిచి,
చూశావా శాంభవి, మీ వదిన గారి దర్జా. మనం ఇక్కడ కారుతున్న ఇంట్లో ఉంటే ఆమెకు వేడిపాలు కావాలంటుంది.
ఊరుకోండి, పట్నం అలవాట్లు కదా, పాపం ఇబ్బంది పడుతున్నారు, మనం ఉన్న దాంట్లోనే చూసుకుందాం. మరుసటి రోజు ఉదయం వాన ఇంకా దంచి కొడుతూనే ఉంది. శాంభవి పెరట్లోకి ఏదో పని మీద వస్తే పొరుగింటి లచ్చవ్వ గోడ మీద నుండి తొంగి చూసింది. ఏవే శాంభవి, రాత్రి మీ ఇంట్లో పెద్ద సందడిగా ఉంది, బండొచ్చాగింది, ఎవరా చుట్టాలు? శాంభవి నవ్వుతూ, మా వదిన అన్నయ్య లచ్చవ్వ, పట్నం నుండి వాళ్ళు ఊరు వెళ్తూ వానలో చిక్కుకుపోయి ఇక్కడ ఆగారు. లచ్చవ్వ ఎగతాళిగా, ఓహో అలాగా, ఈ దరిద్రపు వానలో కారుతున్న ఇంట్లోకి చుట్టాలా, నీకు బాగా పని దొరికింది. పోలచ్చవ్వ, నువ్వు ఊరికే అనకు, ఆపదలో వచ్చారు. ఆపదలో వచ్చారు లేక నిన్ను ఆపదలో పడేయడానికి వచ్చారు ఎవరికి తెలుసు. ఆ సుబ్బారాయుడు మనిషి సరిగ్గా లేడని మా ఆయన చెబుతున్నాడే. పట్నంలో వ్యాపారం చేస్తానని చెప్పి ఊరంతా అప్పులు చేసి ఎగ్గొట్టాడంట. ఇప్పుడు ఆ అప్పులు వాళ్ళు వెంటబడితే తప్పించుకొని తిరుగుతున్నాడంట. శాంభవి ఉలిక్కిపడి, అయ్యో నిజమా లచ్చవ్వా? నాకెందుకే అబద్ధం? ఆ ఆ పార్వతిని చూడు, మెడ నిండా నగలేసుకుని తిరుగుతుంది. అదంతా జనాన్ని ముంచిన సొమ్మే. నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండవే. నీ ఇంట్లో ఏమైనా డబ్బు దశకం ఉంటే దాచుకో. ఈ వాన అదునుగా చూసి నీ ఇల్లే గొల్ల చేసి వెళ్ళిపోగలరు. శాంభవి భయంగా, మా అన్నయ్య అలాంటి వారు కాదులే. నమ్మకే తల్లి, నమ్మకు. బంధువులే బందిపోట్లుగా మారే కాలం ఇది. నేను చెప్పాల్సింది చెప్పానమ్మా, అంతా నీ కర్మ అని లోపలికెళ్ళిపోతుంది. శాంభవి గుండెల్లో రాయి పడింది. లచ్చవ్వ మాటలు ఆమె బుర్రను తొలిచేస్తున్నాయి. ఇంట్లోకి వచ్చి చూసేసరికి సుబ్బారాయుడు లేడు. పార్వతి మాత్రం మూలగా కూర్చునుంది. శాంభవి కంగారుగా, వదినా అన్నయ్య ఏరి? ఏటో పెరటి వైపు వెళ్లారే, ఇల్లు చూస్తాను అని.
శాంభవికి మరింత అనుమానం పెరిగింది. పెరట్లో ఏం పని? ఇల్లు చూడటమా, లేక ఎక్కడ ఏం దాచామో చూడటమా అని అనుకుంటూ పెరట్లోకి పరిగెత్తింది. అక్కడ సుబ్బారాయుడు వాళ్ళ పాత ధాన్యాగారం గోడలను తడుముతూ ఏదో వెతుకుతున్నట్టు కనిపించాడు. శాంభవి భయంతో, ఏం చేస్తున్నారక్కడ? సుబ్బారావు ఉలిక్కిపడి,
హా, ఏం లేదు శాంభవి, ఈ పాత గోడలు ఎంత బలంగా ఉన్నాయో చూస్తున్నాను. వానకు నానిపోయినా గట్టిగా నిలబడ్డాయి. మా తాత కట్టిన ఇల్లు కదా.
శాంభవి అనుమానంగా, ఓహో అలాగా, రండి లోపలికి రండి, వానెక్కువైంది. శాంభవి వెంటనే లోపలికొచ్చి తాను దాచుకున్న చిన్న డబ్బుల మూటను, పాత గొలుసును బియ్యం కుండలో అడుగున దాచిపెట్టింది. ఈ దృశ్యాన్ని చక్రవర్తి గమనించాడు.
ఏమైంది శాంభవి, ఎందుకంత కంగారుగా ఉన్నావు?
శాంభవి భర్త చెవిలో, ఏమండి, లచ్చవ్వ చెప్పింది నిజమేమో. అన్నయ్య గారు పెరట్లో గాది గది దగ్గర ఏదో వెతుకుతున్నారు. నా గుండె దడదడలాడుతోంది. మన చుట్టాలే మనకు దొంగలయ్యేలా ఉన్నారు. చక్రవర్తి కోపంగా
నేను ముందే చెప్పాను, ఈ వానలో వాళ్ళొచ్చింది తలదాచుకోవడానికి కాదు, మన తల తినడానికి అని. ఉండు, వాడి సంగతి ఇప్పుడే తెలుస్తాను.
చక్రవర్తి కోపంగా సుబ్బారాయుడు దగ్గరికి వెళ్ళాడు. వాన ఇంకా కురుస్తూనే ఉంది. ఇల్లు మొత్తం నిశ్శబ్దంగా ఉంది.
ఏమయ్యా సుబ్బారాయుడు, నీ రాకకు అసలు కారణమేంటో ఇప్పుడే చెప్పు.
సుబ్బారాయుడు ఆశ్చర్యంగా,
ఏమైంది బావా, ఎందుకంత కోపంగా ఉన్నావు? నటించకు. నువ్వు పట్నంలో అప్పులు చేసి పారిపోయి వచ్చావని ఊరంతా కోడైగూస్తుంది. ఆ అప్పులు తీర్చడానికి ఈ వాన అదునుగా చూసి మా ఇంట్లో దొంగతనం చేద్దామని వచ్చావా?
ఏమండి, ఏం మాటలవే, మనల్ని దొంగలంటారా? శాంభవి ఏడుస్తూ, మరి కాకపోతే ఏంటమ్మా, నేను పొద్దున్నే చూశాను. మా గాది గది దగ్గర మీ ఆయన ఏదో వెతుకుతున్నారు. మా ఇంట్లో ఉన్న నాలుగు వస్తువులు కాజేద్దామన్న మీ ఆలోచన? సుబ్బారాయుడు బాధగా,
శాంభవి, నువ్వు కూడానా? ఈ మాట అనడానికి నీకు నోరెలా వచ్చింది? నోరు కాదు, నిజం వస్తుంది. నువ్వు వచ్చింది మొదలు ఇల్లంతా దొంగలాగే చూస్తున్నావు. నీ భార్య ఏమో వేడిపాలు కావాలంటుంది, మమ్మల్ని అలుసుగా చూస్తున్నారు. మర్యాదగా ఇప్పుడే ఈ వానలోనే మా ఇంట్లోంచి బయటికి నడవండి.
పార్వతి జోరుగా ఏడుస్తూ, అయ్యో శాంభవి, నన్ను క్షమించవే. నేను పట్నం అలవాట్లో ఏదో అన్నాను కానీ నిన్ను తక్కువ చేసి కాదు. దయచేసి మమ్మల్ని నమ్మండి. సుబ్బారాయుడు గంభీరంగా,
ఆగు పార్వతి, ఏడవకు. మనం తప్పు చేయనప్పుడు భయపడకూడదు. అవును బావా, నువ్వు అన్నది నిజమే. నాకు పట్నంలో అప్పులున్నాయి, వ్యాపారం దెబ్బతినింది. చూసావా శాంభవి, ఒప్పేసుకున్నాడు.
సుబ్బారాయుడు చెయ్యూపి,
మొత్తం విను. నేను అప్పుల్లో ఉన్నది నిజమే. నేను మీ గాది గది దగ్గర వెతికింది కూడా నిజమే.
శాంభవి భయంగా, ఏం వెతికారన్నయ్యా?
దొంగతనం చేయడానికి కాదు శాంభవి, ఇది మన తాత ముత్తాతల ఇల్లు. మా నాన్న చనిపోయే ముందు నాతో ఒక మాట చెప్పారు. ఒరేయ్, మన కుటుంబానికి ఎప్పుడైనా తీరని కష్టం వస్తే మన పాత ఇంటి గాదిగదిలో పడమటి గోడకున్న దేవుడి గూడు కింద మూడో ఇటుక తీసి చూడు, మన తాతలు మన కోసం ఏదో దాచిపెట్టారు అని.
చక్రవర్తి, శాంభవి ఆశ్చర్యంతో నిలబడిపోయారు.
నా వ్యాపారం దెబ్బతిన్నాక నాకు ఈ మాట గుర్తొచ్చింది. మిమ్మల్ని అడగడానికి సిగ్గేసింది. ఈ వాన దేవుళ్ళ వచ్చి నన్ను ఇంట్లో ఆగేలా చేసింది. అందుకే ఎవరూ లేనప్పుడు ఆ ఇటుక ఎక్కడుందని వెతికాను. నా ఉద్దేశం దొంగతనం కాదు, నా హక్కు, నా తాతల ఆస్తి కోసం వెతుక్కోవటం.
చక్రవర్తి నమ్మలేనట్టు,
నిజమా? నమ్మకపోతే ఇప్పుడే పదండి, మీ ముందే చూస్తాను. అక్కడేమీ లేకపోతే మీరు చెప్పినట్టే నేను దొంగని. ఈ వానలోనే నా భార్యతో సహా వెళ్ళిపోతాను.
నలుగురు గాదిగదిలోకి వెళ్లారు. వాననీరు అక్కడ కూడా కారుతోంది. సుబ్బారాయుడు నేరుగా పడమటి గోడ దగ్గరికి వెళ్లాడు. అక్కడున్న పాత దేవుడి గూడు కింద ఇటుకలను లెక్కపెట్టాడు.
ఒకటి, రెండు, మూడు. ఇదే బావా ఇటుక.
చక్రవర్తి ఒక పార తీసుకుని ఆ ఇటుకని కదిలించడానికని ప్రయత్నించాడు. అది తేలిగ్గా ఊడి వచ్చింది. దాని వెనుకున్న ఖాళీ స్థలంలో ఒక పాత రాగి చెంబు మూత పెట్టుంది. అందరి గుండెలు వేగంగా కొట్టుకుంటున్నాయి. సుబ్బారాయుడు వణుకుతున్న చేతులతో ఆ చెంబును బయటకు తీశాడు. అది బరువుగా ఉంది. మూత తీసి చూడగా అందులో పాతకాలపు బంగారు కాసులు, ఒక ముత్యాల హారం ఉన్నాయి. సుబ్బారాయుడు కళ్ళనీళ్లతో,
చూసావా బావా, నేను దొంగని కాదు. మా తాత నా కోసం దాచిన ఆస్తిది.
చక్రవర్తి, శాంభవి సిగ్గుతో పశ్చాత్తాపంతో తలదించుకున్నారు. బయట పొరుగింటి లచ్చవ్వ ఈ తతంగమంతా కిటికీలో నుండి చూస్తూ నోరెళ్లబెట్టింది. చక్రవర్తి సుబ్బారాయుడు కాళ్లు పట్టుకోబోతూ,
నన్ను క్షమించు బావా. కన్న తమ్ముళ్లాంటి నిన్ను ఎవరో పొరిగింటాల మాటలిని అనుమానించాను. ఈ వానలో వచ్చిన చుట్టాన్ని దేవుళ్ళ చూడాల్సింది పోయి దొంగలా చూశాను. నాకంటే పాపాత్ముల్లేడు.
శాంభవి పార్వతి చేతులు పట్టుకుని, అవును వదిన, నన్ను కూడా క్షమించు. మా బుద్ధి గడ్డి తిన్నది. ఆపదలో ఉన్నామని మమ్మల్ని ఆదుకోవడానికి మీరొస్తే మేమే మిమ్మల్ని నిందించాం.
అయ్యో వద్దు బావా, మీ తప్పులేదు. పరిస్థితులు అలాంటివి. పైగా ఈ ఆస్తి ఈ ఇంట్లో దొరికింది, ఇందులో మీకు కూడా హక్కుంది. వద్దు బావా, ఆ మాట అనుకు. ఇది మీ తాతల సొమ్ము. మీ కష్టాలు తీరడానికే ఆ దేవుడి వాన రూపంలో నిన్నిక్కడ పంపాడు. మాకీ డబ్బొద్దు, మీ బంధం చాలు.
పార్వతి శాంభవిని కౌగిలించుకుని, చూసావా శాంభవి, ఈ వాన మనల్ని ఎంత పని చేసిందో. మా కష్టాలు తీర్చింది, మీ అనుమానాలు తీర్చింది. ఆ రోజు నుండి చక్రవర్తి మనసు మారింది. సుబ్బారాయుడు ఆ బంగారు కాసులతో తన అప్పులు తీర్చడమే కాకుండా చక్రవర్తికి ఇల్లు బాగు చేసుకోవడానికి కూడా సహాయం చేశాడు. ఇద్దరు అన్నదమ్ముల్లా కలిసిపోయారు. పొరిగింటి లచ్చవ్వ మాత్రం తన చెప్పుడు మాటలు ఎక్కడా పనిచేయలేదని, పైగా వాళ్ళు కలిసిపోయారని చూసి కుళ్ళిపోయింది. ఈ కథలోని నీతేంటంటే, ఆపదలో ఆదుకోవడానికి వచ్చిన బంధువులను అనుమానంతో చూడకూడదు. కష్టకాలంలో ఒకరినొకరు అర్థం చేసుకుని అండగా నిలబడటమే నిజమైన చుట్టరికం. చెప్పుడు మాటలు విని బంధాలను తెంచుకోవడం అవివేకం.